Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. నా దగ్గరున్న ఈ మల్లె మొక్కకి సీజన్తో అస్సలు సంబంధం లేదు. ఇయర్ మొత్తం మంచిగా కేర్ చేసుకుంటే ఇయర్ మొత్తం పూలైతే చూడొచ్చు. ఒకప్పుడైతే నా మొక్కల్ని ఎంత బాగా కేరింగ్ చేసేదాన్నంటే చెట్టు నిండా పూలుండేవి. అలానే మా గార్డెన్లో మందారాలు, గులాబీలకి అస్సలు కొద ఉండేది కాదు. ఇప్పుడేమో పనులు ఎక్కువైపోయి వాటిని నెగ్లెక్ట్ చేస్తున్నాను. అప్పుడేమో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత రోజంతా ఖాళీగా ఉంటాము. ఆఫ్టర్నూన్ టైంలో ఎండ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇంక ఇంట్లోనే చిన్న చిన్న యాక్టివిటీస్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈవినింగ్ 4 to 6 ఎక్కువగా గార్డెన్లోనే స్పెండ్ చేసేదాన్ని. సో ఆ టైంలో ఇలా ఉండేవి. ఇవి ఓల్డ్ పిక్స్ అనమాట, ఓల్డ్ క్లిప్స్ ఉంటే యాడ్ చేస్తున్నాను. చెప్పాలంటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో కూడా బాగుండేది. అప్పుడు తీసిన వీడియోసే ఇవన్నీ కూడా. ఏదైనా ఒక పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని కంప్లీట్గా నేర్చుకునే వరకు అస్సలు వదిలిపెట్టను. అలానే గార్డెనింగ్ విషయంలో కూడా అంతే ఉంటాను. సో ఏ మొక్కకి ఎలా కేర్ చేయాలి అనేది ఇప్పుడు చాలా వరకు అవగాహన వచ్చేసింది. ఇంకా ఎందుకు రాదు చెప్పండి, నేను ఇంచుమించుగా 7 years నుంచి ఈ గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నాను. సో మొక్కలకి అంటే గులాబీ మొక్కలకి కానీ మందారాలకు కానీ పూలు ఎక్కువగా రావాలంటే ఏం చేయాలనేది నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను. నేను వీడియో స్టార్ట్ చేసిన ఫస్ట్లో, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో. సో అది ఫాలో అయ్యారంటే చాలు, చెట్టు నిండా ఇలా పూలు అయితే చూడొచ్చు. మెయిన్గా పూలు మొక్కలకి ఇలా పూలు ఎక్కువ రావాలంటే నేను ఒక సూపర్ మిక్స్ తయారు చేశాను. అది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఎవరికైనా సరే పూలు అనేవి మనం పెంచుకునే మొక్కలకి ఎక్కువగా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా కేర్ అనేది చేయాలనిపిస్తుంది. సో ఒక్కసారి ఆ టిప్ ఫాలో అయ్యి చూడండి. సూపర్ మిక్స్ ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తే ఇలా విపరీతంగా పూలు అయితే వచ్చేస్తాయి. సో నేను ఫస్ట్లో అంటే ఇది ప్రిపేర్ చేసిన ఫస్ట్లో నేను ఎక్కువగా పూల మొక్కలకే ఇచ్చేదాన్ని. అంటే పర్టికులర్గా ఇదే మొక్కకి ఇవ్వాలి అనుకునేదాన్ని. అంటే నేను సర్చ్ చేసిన వాటిలో అలానే చూపించారు, అందుకని నేను అలానే ఇచ్చాను. ఉండంగా ఉండంగా వచ్చేసి అన్నిటికీ వేయడం స్టార్ట్ చేశా. అయితే తక్కువ క్వాంటిటీతో వేయాలి, ఏదై కూడా ఎక్కువ వేయకూడదు. సో ఫలితంగా ఇలా పూలైతే చూడొచ్చు. సో అన్నిటికీ వేయడం స్టార్ట్ చేశాను అన్నాను కదా, ఇలా మందారాలకి, గులాబీలకి, కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నీ ఇవ్వచ్చు. సో టెర్రస్ మీద పెంచుకునే గార్డెన్ని నేను ఆర్గానిక్గానే చూసుకుంటాను.
పూలంటే
అంటే ఓకే, కానీ వెజిటబుల్స్ కానీ ఇలా ఫ్రూట్స్ కానీ బయట మార్కెట్లో మనకి కెమికల్ ఫుడ్డే దొరుకుతుంది. కనీసం మనం పెంచుకునే మొక్కలనైనా ఆర్గానిక్గా చూసుకోవాలి. కంపోస్ట్లు తయారు చేసి ఇస్తూ ఉంటాను. అయితే సూపర్ మిక్స్ తయారు చేశాను అన్నాను కదా, అదైతే నేను అమెజాన్లో ఏవేవైతే ఆర్గానిక్గా ఉన్నాయో అవి పిక్ చేసుకొని ఒక మిక్స్ని అయితే తయారు చేశాను అనమాట. సో ఆ లింక్స్ కూడా ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. వన్స్ ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. లింక్స్ కూడా పాత వీడియో డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో అది ఆర్గానిక్ అంటే అమెజాన్లో ఆర్గానిక్వి అని కొడితే అవి వచ్చాయన్నమాట. సో ఇంకా నేను అవే యూస్ చేస్తూ ఉన్నాను. సో అందరూ Dap link కూడా అడుగుతూ ఉన్నారు కదా, సో అది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఇక ఇలా చెట్ల గురించి చెప్పమంటే ఎంతసేపు అయినా నాన్ స్టాప్గా చెప్పాలనిపిస్తూ ఉంటుంది. ఏ పనైనా సరే మనకి ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి నేర్చుకోవాలనిపిస్తుంది కదా. సో అలానే నేను ఈ గార్డెనింగ్ని నేర్చుకున్నాను అనమాట. ఒకప్పుడు మా టెర్రస్ మీద ఇలా మొక్కలు చూస్తుంటే ఫారెస్ట్ చూసిన ఫీలింగ్ వచ్చేసేది. సో ఇప్పుడు చూస్తూ ఉంటే మళ్ళీ అలా మెయింటైన్ చేయాలనిపిస్తుంది. స్టార్టింగ్లో ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలి, టైం మెయింటైన్ చేయాలనేది తెలియక ఎక్కువగా యూట్యూబ్ మీదే ఫోకస్ చేశాను. సో ఇప్పుడు టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలనేది కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. సో అన్నీ కొంచెం కొంచెం మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఇంకా గార్డెనింగ్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ఏదైతే ఇష్టపడతానో అదే ఇంకా ఎక్కువగా మంచిగా చూపించగలనని అనుకుంటున్నాను.
ప్రస్తుతానికైతే
ఇక్కడ చూపిస్తున్న మొక్కలన్నీ ఉన్నాయి కానీ పూలు మాత్రమే రావట్లేదు. సో మళ్ళీ నేను కూడా ఆ సూపర్ మిక్స్ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని, అంటే అన్నీ విడివిడిగా సూపర్ మిక్స్ అన్నీ కలిపి నేను సూపర్ మిక్స్ తయారు చేశాను. సో అవన్నీ ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇలా పూలైతే చూడొచ్చు.
ఈరోజు లంచ్ అయిపోయిన తర్వాత ఫుల్ స్లీప్ వేసాను, అందుకే ఫేస్ పఫీగా ఉంది కదా. నిద్రపోతుంటే లేపారు, ఆకలేస్తుంది ఏమైనా తినాలనిపిస్తుందని. ఫ్రిడ్జ్ అదైతే ఇగో దొరికిన వెజ్జెస్ వేసాను. ఎప్పుడు బీట్రూట్ క్యారెట్ వేస్తారు కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా వేసాను. యాక్చువల్గా ఈ రెసిపీ చికెన్ సలాడ్ లియాన్ గ్రిల్లో ఆర్డర్ చేస్తుంది అన్విత. మా గీతకు చాలా ఇష్టం, నిజంగా అది తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. అది మా ఇంట్లో పెట్టుకొని చికెన్ లేదు కానీ దాని ప్లేస్లో ముస్లి ఉంటుంది కదా, నీలో పిల్లలు తింటారు పాలల్లో వేసుకొని తినేది ముస్లి. దీనిలో డ్రై ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. స్వీట్ అండ్ లైట్గా హనీతో చేసింది, స్వీట్గా ఉంటుంది. ఆనియన్, టమాటో, లాటిస్, కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత పెప్పర్, మయోనీ చూపించాను మిగతా మయో దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఈ మయోనీ. అన్ని మయోనీస్ ట్రై చేసాం కానీ అన్నిటికన్నా the best అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీనిలో ఒక 2 స్పూన్స్ మయోనీ వేసుకున్నాము. ఇంకా ఆ చికెన్ సలాడ్లో అయితే ఎక్కువ మయోనీ ఉంటుంది, అందుకేనేమో తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో ఈ ముస్లి తెలుసు కదా, డిమార్ట్లో కూడా దొరుకుద్ది. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, స్వీటు, సాల్ట్.
పెప్పర్ వేసాను కదా, స్పైసీనెస్కి సరిపోతుందన్నమాట, బాగుంటుంది. చిల్లీస్ కూడా వేసుకోవచ్చు, పిల్లలు అంతగా ఇష్టపడరు కదా చిల్లీస్ వేస్తే. అందులోనూ ఇప్పుడున్న చిల్లీస్ బాగా స్పైసీ ఉన్నాయి ఇంట్లోవి, అవి కట్ చేస్తేనే చెయ్యి మండుతుంది, అంత స్పైసీ ఉంది. అందుకని ఇవి ఇలా ఈరోజు ఇంకొకటి మెయిన్ దీనిలో లెమన్ కూడా వేసాను. అసలు వీడియో తీద్దాం అనుకోలేదు, నిద్ర మత్తులో ఉన్నాను. సో మళ్ళీ గుర్తొచ్చిందనమాట, సో చేద్దామనేసి ఇంకా ఇలా చూపిస్తున్నా ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ట్రై నేనే చేస్తా ఎలా ఉందనేది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, నాకు తెలిసి టమాటోస్ డామినేటింగ్గా ఉన్నాయి. పిల్లలు ఇష్టపడతారు బాగా, కానీ చేసుకున్న వెంటనే తినేయాలి. ఇవి ముసలి క్రిస్పీగా ఉంటాయి కదా, ఆ క్రిస్పీనెస్ పోయిద్ది కొంచెం లేట్ అయ్యే కొద్దీ. వెంటనే చేసుకున్న వెంటనే తింటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఒకరోజు డ్రెస్ టైట్ చేసుకుంటుంటే దానిలో నీడిల్ ఇరుక్కుపోయింది. ఇరిగిపోయేది ఆ ముక్కేది అన్విత, నీడిల్ ఇరిగిపోయి ఇంకో పార్ట్ ఉంటుంది కదా, అది లోపల ఇరుక్కుపోయిందనమాట. అది రావట్లేదు తీయడానికి. లాస్ట్ టైం కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది, అది మాకు తెలియలేదు లోపల ఇరుక్కుపోయిందని. అయితే మెకానిక్ని పిలిచి చేయించాము. తను ఏం చేశాడు, నేను మామూలుగా మిషనే రిపేర్ వచ్చిందేమో అనుకున్నాము, కానీ అతను చేసిన తర్వాత చూసి చాలా సింపుల్ అనమాట. ఇది విప్పదీస్తే లోపల నీడిల్ తీసేస్తే సరిపోద్ది.
తర్వాత పెట్టకపోవడానికి రాకపోవాలి, బిస్కెట్ అవుతాం.
అయితే అతను చేసింది చూసాం కదా, మేము ట్రై చేద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాం.
ఓపెన్ చేయడానికి చేసే ఇప్పుడు నెక్స్ట్
చేసాము, లోపల ఎలా తీయాలి తెలీదు, ట్రై చేస్తున్నాం. లోపల నీడిల్ ఉంటుంది, తీయడానికి తీసాం కానీ పెట్టడానికి రావాలి కదా.
చూడు
ఏది డస్ట్, డస్ట్ ఉంది. యాక్చువల్గా నీడిల్ లోపల ఇరుక్కుపోయింది, కానీ చూడటానికి ఏమో మాకు కనిపించట్లేదు. ఇంకా ఏమన్నా విప్పాలో ఏమో తెలీదు. ఇంకేమైనా విప్పామంటే మళ్ళీ అది ఫిట్ చేయడానికి మనకి రాదు. సో ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. వాళ్ళు ఏదో ఎక్కువ అడుగుతున్నారని చెప్పేసి ఇలా ట్రై చేసాము.
చూడు
డస్ట్ యాక్చువల్గా స్టిచ్చింగ్ పడట్లేదు అనమాట, థ్రెడ్ అనేది క్లాత్ మీద పడట్లేదు. సో ఆ ప్రాబ్లంతో ఇది పక్కనేసాము. కానీ మాకు చాలా కష్టం ఇది లేకపోతే. ఇంకా ఫైనల్గా ఏం చేయాలి అన్విత, అతని దగ్గరికి వెళ్ళి తీయించాలి కదా.
చూద్దాం.
యాస్టీస్గా పెట్టేస్తున్నాం. చూద్దాం ఒకసారి ట్రై చేసి చూసి స్టిచ్చింగ్ వస్తుంటే పర్లేదు, రాకపోతే ఇంకా మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ మిషన్ విప్పతీసి లోపల క్లీన్ చేసి మళ్ళీ సెట్ చేసేసాము. తర్వాత వర్క్ అవుతుందో లేదని ఒకసారి ట్రై చేసాము. అయితే ఒకసారి ఒక లైన్కి వచ్చిందనమాట, ఒక టాప్ ఒక సైడ్కి వచ్చేసింది కుట్టడానికి. ఇంకా తర్వాత మళ్ళీ థ్రెడ్ అనేది కట్ అయిపోతుంది. సరే అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసాము, మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళాలనేసి. ఇక రేపు వేసుకునే డ్రెస్ ఫిక్స్ అయిపోయిందనమాట, అదే వేసుకుంటానని చెప్పేసి. ఇంకా లాస్ట్ మినిట్లో అంటే 7:30 అవుతుంది టైం ఇప్పుడు నైట్, వాట్సాప్లో మెసేజ్ వచ్చిందంట రేపు ఫార్మల్స్ వేసుకోవాలని. ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి ఇంకా దగ్గరున్న మాల్కి అయితే వెళ్ళాము. అన్విత చెప్పాలంటే కంజూస్ మొహంది. లాస్ట్ టైం ఇలానే నైబర్హుడ్ మాల్కి వెళ్ళాము. అక్కడ ఫార్మల్స్ చాలా బాగా నచ్చాయన్నమాట. సో వేసుకొని కూడా ట్రయల్ చేసింది, అది కూడా వీడియో క్లిప్స్ యాడ్ చేశాను లాస్ట్ టైం వ్లాగ్లో. సో అవి తీసుకోమంటే ఇప్పుడు అవసరం లేదు కదా, కాలేజ్ లేదు కదా, ఉన్నప్పుడు తీసుకుందాంలే అని వదిలేసింది. సో ఫైనల్గా ఇప్పటికిప్పుడు కావాల్సి వచ్చి వెళ్ళాము, ప్యాంతలూన్స్కి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే యాజ్ టీజ్ మోడల్స్ అయితే అస్సలు లేవు. సో ఒక ప్యాంట్ నచ్చింది, సరైన ట్రయల్స్కి వెళ్ళిందనమాట, వేసుకుంది. కానీ అది అంతగా నచ్చలేదంట. స్ట్రైప్స్ ఉన్నాయి, ఫిట్టింగ్ బాగానే ఉంది కానీ ఆ ప్యాంట్ మీద స్ట్రైప్స్ ఉన్నాయి. ఆ స్ట్రైప్స్ ఉండడం తనకు నచ్చలేదు. ఇంకా తర్వాత ఇగో ఇదే ఈ డ్రెస్సే వేసుకొని చూసింది. ఇంకా ఫైనల్గా తీసుకోమంటే ఇంకా బలవంతంగా తీసుకుంది. సో లాస్ట్ టైం ట్రయల్ చేసింది, బాగా నచ్చిందంట. సో ఇంకా వద్దు వద్దు అంటుంది, అసలు వచ్చిందే దీనికోసం కదా. సో క్లోజింగ్ టైంలో తీసుకుందామని వచ్చి మళ్ళీ వద్దంటే ఎలా అని చెప్పేసి ఇంకా తీసుకోమంటే తీసుకుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా క్రీమ్ కలర్ షర్ట్, ఇది వచ్చేసి 1600 ఏమో పడుతుంది. చూడటానికి చాలా నచ్చిందనమాట, బాగుంది. సో కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించింది అనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ ట్రయల్ చేసి ఊరుకున్నాము. షర్ట్ అయితే నచ్చింది. ఇంకా అన్విత ట్రయల్ చేస్తూ ఉంటే ఇంకా పక్కనేమో ఇక్కడ ఇయర్ రింగ్స్ కనిపించాయి అనమాట. చూద్దామని దగ్గరికి వెళ్ళాను. అయితే అక్కడ ప్రైస్ చూస్తే షాక్ కొట్టింది. యాక్చువల్గా జయనగర్ కమర్షియల్ స్ట్రీట్ వెళ్తే సేమ్ ఇవే 100, 150లో దొరుకుతాయి. ఇక్కడేమో 625, 650 ఆ రేంజ్లో ఉన్నాయి. చెప్పాలంటే ఇలాంటి షాపింగ్ రోడ్ సైడే బాగుంటుందబ్బా. మేమైతే ఎక్కువగా జయనగర్ కమర్షియల్లో చేస్తూ ఉంటాము. చాలా కలెక్షన్ ఉంటుంది, మోడల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ ఇలా రోడ్ సైడ్ షాప్లోనే కనిపిస్తుంది. సో ఇక ఆ ప్యాంట్ ఒకటి తీసుకొని ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి లేట్ అయిపోయింది. వెళ్ళే ముందే చపాతీ చేసి ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకుని వెళ్ళామనుకోండి. ఇక మేము వచ్చేసరికనే టైం వచ్చేసి 10:15 అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పడుకోవాలి కదా అని పడుకున్నాను. కానీ ఆఫ్టర్నూన్ నిద్రేసాను కదా, అస్సలు నిద్ర రావట్లేదు. సో ఇన్స్టా చూస్తూ ఉన్నాను ఫోన్లో. అలా చూస్తున్నప్పుడు ఒక పోస్ట్ చూశాను, 17th 18th full moon day అంట. సో చాలా పెద్దగా వస్తుంది 24లో అని చెప్పేసి రాసుంది. సో ఇంకప్పటికప్పుడు పైకి వెళ్ళాను. సో పైకి వెళ్ళగానే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు గుర్తొచ్చింది మల్లె చెట్టుకి మొగ్గలు ఉన్నాయి కదా, ఆ స్మెల్ అనమాట. సో ఇక్కడ ఎంత లైటింగ్ ఉందంటే చూడండి, మూన్ లైట్లోనే ఇక్కడ అంతా కనిపిస్తుంది.
సో ఆ మూన్ లైట్లోనే ఈ మల్లెపూలను అయితే కోసేస్తున్నాను. అయినా సరే ఇంకొంచెం మంచి స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందా అని చూశాను. దాని వెనకలనే పారిజాతం చెట్టు ఉందనమాట. ఇది చాలా రోజులు అవుతుంది పూలు పూయక, మొగ్గలు వచ్చింది కూడా నేను గమనించలేదు. అయితే ఆ పారిజాతం పూలను అయితే కొయ్యకూడదు కదా, కింద పడినవే తీసుకోవాలంటారు, అందుకని ఇంకా అలానే వదిలేశాను. ఇప్పుడైతే ఫోన్లో లైట్ వేసి ఇంకా ఇలా క్యాప్చర్ చేశాను. ఇక ఈరోజు మార్నింగ్ కూడా కనకాంబరాలు మల్లెపూలు అయితే కోసాను, స్టార్టింగ్ వీడియోలో యాడ్ చేశాను కదా. సో అవి మొత్తం మాల కడితే ఒక మూర అయ్యాయి అనమాట. సో నిద్ర పట్టక ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాను నైట్ టైంలో. ఇప్పుడైతే 11:30 అవుతుంది. స్కూల్స్ లేకపోతే ఇంకా లేట్గా పడుకుంటాను, కానీ మార్నింగే లెగవాలి కదా, కొంచెం అర్లీగా పడుకుంటే మార్నింగ్ ఇంట్రెస్ట్గా లెగవచ్చు అని చెప్పేసి పడుకోవాలని ట్రై చేశాను, కానీ అస్సలు నిద్ర పట్టట్లేదు. సో మీకు కూడా అంతేనా? ఆఫ్టర్నూన్ నిద్రపోతే అసలు నిద్ర పట్టదు నాకైతే. ఇక కిందకు వచ్చేసి నిద్ర పట్టట్లేదని చెప్పేసి ఇంకా జండు బామ్ రాసుకొని పడుకున్నాను. ఇంకా ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియలేదు. సో ఇక నుంచి నా వ్లాగ్లో నిన్న వచ్చిన కామెంట్స్ని, అంటే నేను బిఫోర్ పోస్ట్ చేసిన వీడియోకి వచ్చిన కామెంట్స్ని ఈ వీడియోలో ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే రోజు ఇంకా అలానే చేస్తాను. అయితే నిన్న అన్విత డ్రెస్సెస్ చూపించమని ఒకరు కామెంట్ చేశారు. అలానే నేను మనీ ప్లాంట్ పెట్టాను కదా, అది ఎలా పెట్టాను, వాల్కి హ్యాంగ్ చేశాను కదా, అది ఎలా చేశాను అని చూపించమన్నారా, అది కూడా చూపిస్తాను లాస్ట్లో చూడండి. సో నిన్నటి వ్లాగ్లో ఇలా మనీ ప్లాంట్ చూపించాను కదా, అయితే దాన్ని ఎలా హ్యాంగ్ చేశారని ఒకరు కామెంట్ చేశారనమాట. సో వాళ్ళ కోసం ఈ క్లిప్ని యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ కార్నర్లో గ్లాస్ ఫిట్టింగ్ చేయించాను నేను, దాని మీద అలా పాట్ పెట్టాను అనమాట. సో కిందకి హ్యాంగ్ అవుతూ కనిపిస్తుంది, చాలా చక్కగా ఉంది కదా. కార్నర్ది అనమాట ఆ గ్లాస్, సో అందుకని ఆ ప్లేస్లోనే పెట్టాల్సి వచ్చింది. సో అలా రెండు కార్నర్స్ ఉన్నాయి నా దగ్గర ప్లేట్స్ గ్లాస్వి, అందుకని ఇంకా ఈ కార్నర్కి ఆ కార్నర్కి అలా పెట్టించాను. కాలేజ్ స్టార్ట్ అవుతుంది అందుకని చెప్పేసి ఒక 1 వీక్ ముందు నుంచే ఈ టాప్స్ అన్నీ ఇలా రెడీ చేశాను. ఇవన్నీ పాతవే అనమాట, కొత్తవేం కాదు. సో నిన్న ఒకరు వ్యూవర్ కమెంట్ చేశారు, అన్విత మెటీరియల్స్ అంటే అన్విత యూస్ చేసే టాప్స్ చూపించమని. అయితే ఇవి కొత్తవేం కాదు, ఆల్రెడీ యూస్ చేసినవే. కొత్తవి వస్తున్నాయి, అవి వచ్చినప్పుడు కొత్తవి నేను డిజైన్ చేపిస్తున్నాను, అవి ఎలా వస్తాయో చూద్దాం. అవి వచ్చిన తర్వాత మొత్తం కలిపి వీడియో తీద్దాం అనుకున్నాను. అయితే నిన్న ఒకరు కమెంట్ చేశారు కొంచెం టాప్స్ చూపించమని. అయితే సరే ఎలాగో ఉన్నాయి కదా, ఉన్న టాప్స్ చూపిద్దాంలే అని చెప్పేసి ఇవి మొన్న గంజి పెట్టేసి ఐరన్ చేయించాను. ఈరోజే వచ్చాయన్నమాట ఐరన్ నుంచి. ఇంకా ఇది చూద్దామని ఇంకా ఇలా స్టార్ట్ చేశాను, సింపుల్గా చూపించేస్తున్నాను. తర్వాత నేను ఆర్డర్ చేసినవి వచ్చిన తర్వాత క్లియర్గా వీడియో తీసి పెడతానన్నమాట. సో ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, ఆల్రెడీ అన్విత వేసుకొని ఉంటుంది, చూసే ఉంటారు. ఒకవేళ చూడలేదంటే ఇక నుంచి రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్విత డ్రెస్సెస్ ఏమేమి వేసుకుంది అనేసి. సో
దాదాపుగా వీటిలో ఉన్నవన్నీ 80% నావే. సో వాటిని టైట్ చేసుకొని వేసుకుందనమాట. ఇందాక చూపించాను కదా, టైట్ చేసుకుంటూ ఉంది. సో కాకపోతే ఇవి లాస్ట్ ఇయరే టైట్ చేసుకుంది, లాస్ట్ ఫస్ట్ సెమ్లోనే, అదే ఫస్ట్ ఇయర్లోనే టైట్ చేసుకుందనమాట. సో ఇప్పుడు కొత్తవి కూడా ఉన్నవి, అవి కూడా స్టాచ్ పెట్టి బాగా ఐరన్ చేయించి పెట్టాను నావి కూడా. సో ఏవి కావాలంటే అవి తీసుకొని ఇంకా అప్పటికప్పుడు టైట్ చేసుకొని వేసేసుకుంటుందన్నమాట. సో ఐడియా బాగుంది కదా, సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఇది ఇలా చెప్తున్నాను. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and stay tune.